ఇప్పుడు పట్టరమనండి.
నైవేద్యాలన్నీ ఏవైతే ఉన్నాయో మొత్తం దగ్గర పెట్టేసుకోండి.
పళ్ళు వండినవి.
పూలు దళాలు కూడా దగ్గర పెట్టుకోండి అర్చనకి.
ఆహా, ఇప్పుడు పరమాన్నం వండారు కదా, అదొకటే చాలు. పరమాన్నం ఇప్పుడు వండారు కదా, అదొకటి. ఆహా, అన్నీ అటేనండి, ఇంకా అక్కడక్కడే అన్నీ అక్కడే.
అటు పెట్టేసుకోవచ్చు.
నైవేద్య స్థానం అదే.
మేము కూర్చుని మేమంతా అదేంటి సాక్షులం. దాని ఉన్నంత సౌలభ్యం ఒకటి.
ఆ ఒక్క మాట నాటుకున్నా చాలండి జీవితానికి, అయిపోతుంది అంతా. సాక్షి సాధన ఒక్కటి చేసినా చాలు.
ఎంత సాక్షికరం
బలంగా పట్టుకోవాలి కాబట్టి
అది పెద్దానికి అదే ఉండాలి.
మాటి మాటికి నీకు సాక్షి అనే విషయం గుర్తుకు రావాలి. ఇదంతా నా వల్ల కాదు మహాప్రభు అన్నావు అనుకో, అయితే సాక్షిగా ఉండు. ఊరికే ప్రతి దాంట్లో కలిసిపోమాక.
అభిరాము ఇటు పెట్టుకో, వరుసను పెట్టేసుకోవచ్చు కదా వరుసగా. పల్లెలు సరిపోవా? పల్లెలు సరిపోవా?
సరిపో సార్,
ఈ గిన్నె పెట్టేసి సరిపోయేవన్నీ పెట్టేసి
అట్లా సరిపోయేవిడు.
ఇదిగో
అది అది పానకం వడపప్పు.
వడపప్పు పానకం
ఆహా, ఏటో పరమాత్మకు అన్ని నైవేద్యాలు.
అన్ని అర్చనకి అన్నీ దగ్గర పెట్టేసుకోండి, మళ్ళీ మళ్ళీ ఎత్తుక్కోకూడదు. పుష్పాలు దళాలతో సహా.
ఇదిగో పుష్పాలు రెడీగా పెట్టుకో. ఆ ప్లేట్ ఇటు ఇచ్చి అక్షతలు.
దీక్ష ప్రారంభం చేశాం రామానుగ్రహంతో. ఎందుకంటే నిర్విఘ్నంగా అది
అందరికీ 4-5 ప్రశ్నలు ఉంటాయండి. ఆ 4-5 ప్రశ్నలకి సమాధానం చెప్పంటే జగన్నాథ రథం ముందుకు కదలదు. అంటే మనం అసలు ఎక్కడో చోట ప్రారంభిస్తే కదా ప్రశ్నలు వచ్చేది, కళ్ళతో చూస్తే కదా అవగాహన వచ్చేది, తర్వాత ప్రశ్నలు వస్తాయి.
వాస్తవం వాస్తవం.
ఆ ప్రశ్నలకు మనం సమర్థవంతంగా సమాధానం చెప్తే అప్పుడు జగన్నాథ రథం కదులుతుంది.
సత్సంగం ఏ సిద్ధమేనా? వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః. వస్త్రం సమర్పయామి. అక్షతలు
అక్కడ 3 పంచెలు తెచ్చాం కదా, వీరిద్దరికి 2 పంచెలు పోను ఇంకో పంచె ఉంటుంది కదా.
అక్కడ పంచలు ఉంటాయమ్మా, పంచలు ఉంటాయి
3 పంచెల్లో ఒక పంచె ఇవ్వమనండి, ఆ 3 ఇచ్చేయమనండి, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి తెలియదు లేకపోతే మళ్ళీ. నువ్వు చూడు నాన్న,
మూడు మనకి ఇచ్చేస్తే పోనీ
3 మనకి ఇచ్చేస్తే పురోహితులకి ఇచ్చేయకపోను, మూడోది స్వామివారికి.
పంచలు అడగండి ఒకసారి.
రమేష్ గారు అక్కడ పంచలు ఉన్నాయండి చూడండి.
చూడు నాన్న, అందులో మీ ఇద్దరికేవో స్వామివారికి ఏవో.
ఆ పై పెట్టేసి
పెద్దంచు స్వామివారికి పెట్టాయి, చిన్న అంచులు మీరు కట్టుకుంటారు కానీ
దాన్ని తాములో పెట్టి పెట్టేసి వెళ్ళిపోతుంది. అలా పెట్టేసేసి తాంబూలం పెట్టేసి దాని మీద
అంతే.
తాంబూలం.
గంధమా?
తాంబూలం
తాంబూలమా?
కట్టుకుంటున్నప్పుడు
లేదు, తమలపాకులు ఎక్కడ ఉన్నా
నిలువుగా
పెట్టుకోవడం.
చూడండి.
ఇలా చుట్టూతా పెట్టే వ్యవహారం అంతా ఏంటంటే మీరు కట్టుకోవాలి.
అసలైతే మామూలుగా నేను ఇది పెట్టేసిన తర్వాత కట్టచ్చేమో అనుకున్నాను, కానీ దీన్ని కడితే కష్టం అయిపోతుంది.
ఆహా అంటే కట్ట ఇప్పుడు కూడా
ఇప్పుడు దాని కుర్చీలు పెట్టేసేసి కడదాం అనుకున్నాను, కానీ
అది రెడీ చేసుకోవాలి. ముందు రెడీ చేసుకుని ఇంతవరకు ఈ హాఫ్ కవర్ చేయాలి అంతే.
కుర్చీలు పెట్టేసి ఇక్కడ వరకు ఇక్కడి నుంచే పంచి ఉంటుంది.
ఈ హాఫ్ అంతే, ఆ కాస్తే అంతే
అక్కడ వస్తే ఇక్కడ పంచి వచ్చేస్తుంది, కుర్చీలతో వచ్చేస్తుంది. అది పైన ఉత్తరం వచ్చేస్తుంది.
అంతే.
అవును, దండలు వచ్చినాయండి, పూల దండలు ఏమన్నా
వచ్చినాయిగా పూల దండలు ఇవ్వండి బాబు, పెద్ద దండలు ఉన్నాయి అక్కడ.
రాశాను, మస్తకంలో లేదు, ఏం రాశాను అనేది.
స్వామి ఎక్కడ పెట్టాలి ఇది?
అక్కడే అక్కడే పెట్టి నీళ్లు చల్లడమే.
అరే అభిరాము, దాని కుర్చీలు పెట్టేద్దామా స్వామివారికి?
కొద్దిగా పసుపు అలంకారం అవుతుంది అప్పుడు 10 నిమిషాలు పడుతుంది కాబట్టి.
అలంకారం అయిపోతుందా? కుర్చీలు పెట్టడమే కదా మనకి. ఆ ఉత్తరం ఉత్తరం చేసేసి
కత్తెరివ్వండి అమ్మా, కత్తెరిస్తే ఉత్తరీయం ఉత్తరిస్తారు.
పంచి దాని దారం తెంపేసేయండి.
ఆ దారం మధ్యలో కట్ చేయాలి. అది ఒక్కొక్కటి మధ్యలో దారి పడుతుంది, శివలింగాల మీద భిన్నం అవుతుంది.
శారద గారు అది తీసుకోండి చెప్తాను.
అన్నీ మీరు అటువైపు వేసే మాలలు చిన్న మాలలు అటు వేయండి. వీళ్ళు ఏంటంటే ఆ వస్త్రం అలంకారం చేసి ఈ దండల అలంకారం చేస్తారు.
ఇది ఏం చేస్తారంటే దండిస్తాను, లింగం ఎంతైతే ఉందో అంతవరకు వేసేసేయండి.
అప్పుడు మీకు అలా పైనంతా వరుసగా వేసుకురావాలన్నమాట.
పైనుంచి రావాలి, యూ షేప్లో.
ఆయన భీమారం రెడ్డి గారు రైట్ హ్యాండ్ దాంట్లోనే ఉంటుందమ్మా. కత్తెర ఆయనకి ఇస్తే చాలు. అది ఆయనకి ఇవ్వండి, చాకు ఆయనకి ఇవ్వండి, ఆయన ఉత్తరిస్తారు. దాన్ని
ఇది పెద్దదా? ఇది పెద్దదా?
రెండు ఒకటే సేమ్.
ఒకటేనా? అది సార్
అందుకే సమానం అయితేనే అటు ఇటు సరిగ్గా సరిపోతుంది.
మీకు అర్థమైందా?
అలా అంతే.
అలా వేసేస్తారా?
ఆహా అంతే. అలా కాదు, అలా కాదు, ఆ లింగం అవతల నుంచి
నేను అనుకుంది ఏంటంటే లింగాక
ఎక్కడెక్కడెక్కడెక్కడ
ఎల్ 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 షేప్లో వేయాలయ్యా.
ఆడ కాదు ఎంకన్నా, అటు పొడుగు పెట్టు, ఆడ పెట్టు, ఎల్ ఎల్ షేపు అదే అదే
ఎల్ షేప్ అంతే అంతే. అది ఇటో ఎల్ పెట్టు, ఇదిగో
ఆడొక ఎల్ పెట్టు. లింగం పన్నే బాబు
ఇటో ఎల్ ముందు పూలమాల అయిపోతే అప్పుడు మిగిలిన అక్కర్లా ఆయనకి, ఆయన చేతులే కత్తెరలు వాడు.
ఇది కూడా అయిపోయిన తర్వాత
ఇదిగో ఇటో ఎల్ పెట్టు. ఇప్పుడు ఆ ఎల్ మధ్యలో మీరు ఉత్తరయమో చుట్టూ ఉత్తరయమో మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా పెడతారు అంతే.
దాని మీద ఉత్తరీయం పెట్టచ్చు.
చుట్టూత చుట్టూత ఉత్తరీయం పొడుగ్గా ఉంటుంది కదా, చుట్టూతా పెట్టుకురావచ్చు.
చుట్టూ పెట్టేస్తారు లింగం.
అది ఆ పంచి తీసు.
అవసరే సరిపోదేమో,
కట్ చేస్తున్నారు, కట్ చేస్తున్నారు.
కట్ చేయడానికి వెళ్ళాడు.
అవసరే సరిపోదేమో, లేకపోతే
ఇలా ఆ పొడుగు మీద సరిపోదు అంతే.
అప్పుడుకే పెడదామంటారా? అప్పుడుకే
ఆ పొడుగు ఎలా పెట్టేద్దాం, శివలింగాలు పడిపోకుండా పెట్టాలి. ఏం పెట్టినా శివలింగాలు పడిపోకుండా పెట్టాలి నువ్వు, అర్థమైందా?
అయితే కొంచెం కింద జరుపుతారా వీటిని ఏమన్నా ఎల్ షేపుల్ని?
ఇంకా కొద్దిగా దగ్గరికి జరుపు. అట్లా అది కూడా దగ్గరికి జరుపు.
దాన్ని కూడాను శివుడు అంటుకుంటే సరిపో.
ఆడొక 5 లింగాలు ఉన్నాయి స్వామి.
అవి వాటి జాగ్రత్తగా పెట్టాలి.
కదలకుండా అంతే అంతే.
ఇప్పుడు ఆ గ్యాప్లో ఉత్తరం పెట్టండి సరిపోతుంది.
ఎలా అయినా శివలింగాల మీద పెట్టాల్సిందే,
పెట్టాలి, ఆ ఇది మీద పెట్టాలి.
పెట్టాల్సిందే.
ఇది ఒకటి ఉంది కదా,
డైరెక్ట్గా పెట్టాలి కానీ దాన్ని అటు ఇటు లాక్కూడదు, లాగితే పడిపోతాయి.
వస్త్రం పెట్టాక దాని మీద
ఇట్లా ఇట్లా ఇక్కడ ఇక్కడ మధ్యలో వస్త్రం కిందకి పెడతారు కదా, ఆ వస్త్రం అడ్డంగా పెడతాం.
ఆ వస్త్రానికి పెడదామంటారా?
వస్త్రం ఎక్కడ హద్దుకు పెడతావో అదే అక్కడ అంతే.
కిందకి హత్తుకు ఆ వస్త్రం పెడితే పెట్టు చూద్దాం అంతే.
శ్రీకాంత్కి అది వెన్నతో పెట్టిన విద్య. ఆయన జీవితంలో సగభాగం దానికే ఖర్చు పెట్టాడు. ఆయన సంపాదనలో కానీ, ఆయన శ్రమలో కానీ, ఆయన ఆయుష్లో కానీ
ఓ
సచ్ డివోటెడ్ క్యాండిడేట్. ప్రాణావశిష్టమైన రోజుల్లో కూడా దాన్ని వదిలిపెట్టాలి.
ఆయన తెలుసా ఎవరో? ఫస్ట్ టైం చూస్తున్నారు కదా ఆయన, జిల్లేరు
చూస్తున్నాను. ఓకే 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 ఓకే
అర్కపూర్లో ఉంటారు. మన చలపల్లిలో చదువుకున్నాడు, చలపల్లి ఇంజనీరింగ్ కాలేజీలో చదువు
అదే ఓకే ఓకే. ఆ ఉత్తరాన్ని నిలువుగా మడత పెట్టేసేయండి.
పెడుతున్నారు.
నువ్వు ముందు నాకు కూర్చో.
మీ అందరి చేత బాగుంది అనిపించడానికి ఇదంతా. అబ్బా ఎంత బాగా చేయించారు. అర్చన అలంకారం. అర్చనకి చివరి భాగం ఏంటంటే అలంకారమే.
పూలన్నీ వాడేసాంగా.
ఏమి ఇంకెందుకు ఉంటాయి, అన్నీ వాడేసాం.
దళాలు అవే ఉన్నాయి.
అదిగో అదిగో మారేడు దళాలు ఉన్నాయిగా, ఎందుకు ఇప్పుడు వాడేస్తాం కదా,
ఇంకా మారేడు దళాలు, గులాబీలు. ఇప్పుడు అర్చన ఉంది, అష్టోత్తర
అష్టోత్తరం వాడేస్తాం.
ఇప్పుడు అష్టోత్తరానికి వాడేస్తాం కదా.
మంత్రపుష్పానికి ఉంచుకుని మిగతా మొత్తాన్ని వాడేసేయటం.
మంత్రపుష్పాన్ని కొంచెం మిగతావన్నీ అష్టోత్తరానికి వాడేయడమే. తలా ఒక పుష్పం తలా ఒక దళం వేసేయండి అమ్మా అష్టోత్తర సమయంలో.
దళాలన్నీ
ఇంకా లోపల పూలు ఉన్నాయండి.
మళ్ళీ మంత్రపుష్పానికి
ఇంకేమన్నా పుష్పాలుంటే లోపల ఉన్నవన్నీ ఇచ్చేసారా? Very good. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, శివార్చన కోసం ఏమైనా సిద్ధం చేసి తెచ్చారనుకోండి అన్నీ ఖాళీ చేసేయాలి, శేషం మిగుల్చుకోకూడదు. మళ్ళీ రేపు వాడదాం అనేటటువంటి రేపటికి రూపం లేదు ఇక్కడ. అంతేనమ్మా. అసలు ఏదైనా శివార్చనలో గుర్తుపెట్టుకోవాలి, రేపటి కోసం దాచిపెట్టుకోవడం లేదు. వేసేస్తాం, మంత్రపుష్పానికి ఇస్తాం.
అన్నీ అయిపోతే అసలు ఏమి ఉండవు
ఇక్కడ మనం ఏంటంటే 70 మంది ఉన్నామండి ఇక్కడ. మీరు తలా ఒక పుష్పం తలా ఒక బిల్వదళం ఇవ్వండి, ఇచ్చేయండి అమ్మా అందరికీ.
అంతే.
తలా ఒక పుష్పం బిల్వదళం ఇచ్చేయండి.
పడుకు కూర్చుంటారు అందరూ.
కాదు, మనము రోజెస్ వాడలేదు అనుకుంటా. రోజెస్ ఆకిల్లో రోజెస్
అలాగే ఓకే.
ఇవి పూలు ఏమంటారు?
అవి తామలపాకులు
వాళ్ళ బగలు అడుగున పూలు ఉన్నట్టు
కొద్దిగా ఇందులో కూడా పూలు ఉన్నాయి.
ఇంకా కొన్ని పూలు నాకు
అయ్యో ఇటు ఇయ్యమ్మా అందరికీ.
ఇచ్చేసేయండి అందరూ ఇచ్చేసి.
తమలపాకులు పక్కకు అనేసి అదిగో మీరు ఒకసారి లేవండి,
పిల్లలు రెండు తీసుకో.
నాకు అసలే
వెంకన్నకి ఇట్లా పిల్లలు
లేదు పెట్టమ్మా పక్కకి పడిపోకుండా, దాంతో పని వస్తుంది.
పెట్టి నా బ్యాగ్
అవును.
అరే అట్ట ఉత్తరం వేసేస్తావా? ఉత్తరాలు ఇచ్చేసి వాళ్ళు చూసుకుంటారు. కానీ
ఉత్తరీయం మీరిద్దరు పట్టుకోండి బాబు.
రామా మంచి ఏం పెట్టావు? ఎరుపు తీసుకున్నావా?
అది ఎట్ట పెట్టాలి స్వామి అది?
ఏం చాలండి మనకి.
ఉంచండి ఉంచండి,
అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహం.
పట్టుకో, అది పట్టుకో,
8 పుష్పాలు ఎవరైతే అర్పించగలుగుతారో అవే నిజమైన పుష్పాలు.
అలాగే పట్టుకో.
అప్పుడే మోక్షం వస్తుంది. ఇలా ఎన్ని రకాల పుష్పాలు వచ్చి సమర్పించినా మోక్షం రాదు. ఆ 8 పుష్పాలు సమర్పించవలసింది, ఈశ్వరార్పణం చేయవలసింది. పాటించాలి, ఈశ్వరార్పణం చేయాలి. ఆ 8 లక్షణాలను పాటించడమే సదాచారం. సల్లక్షణాలు అవే.
మీరు లూజ్ చేయి.
ఎవరెన్ని చెప్పినా భగవంతుడు నీ లక్షణాలను చూసే నీకేదైనా ఫలితాన్ని ఇచ్చేది.
రెండు కలిపి మడత పెడదామా? హైట్ ఎక్కువ అయిపోతుందా?
కర్మైనా, భక్తి అయినా, యోగమైనా, జ్ఞానమైనా జీవుడు తన లక్షణాలను మార్చుకుంటేనే ఈశ్వరుడు అవుతాడు, లేకపోతే అవలేడు.
రెండు కలిపా?
అప్పటికి జీవ లక్షణాన్ని విడవలేదనుకోండి, ఎంతకాలమైనా జీవుడు జీవుడే.
మా దగ్గరికి వస్తూ ఉంటాం.
మీరు ఎవరినైతే పురోహితుడిని పిలుస్తున్నారో మీ మీ దగ్గర కొద్దిగా శ్రద్ధ కలిగిన వాళ్ళని పిలవండి, కొద్దిగా ఓర్పున్న వాళ్ళని పిలవండి. లేకపోతే మిమ్మల్ని కంగారు పడతారు, వాళ్ళు కంగారు పడతారు. అంటే కొంతమందికి నిమిషాలు సెకండ్ల మీద పని నడుస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళని పిలిచారనుకోండి,
అలవాడు చూస్తుంటాడు అడిగి,
పరిగెడుతూ ఉంటాడు, ఇక మిమ్మల్ని ఆగని కూడా ఆయన ఆగడు.
చూస్తుంటాడు అడిగి.
అది అంటే అప్పుడు శ్రద్ధ ఈశ్వరుడి మీద ఉండదండి. అదేనండి మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, మన శ్రద్ధ ఎంతో వాళ్ళ శ్రద్ధ అంతా అన్నీ బ్యాలెన్స్ అవ్వాలి. మనము మాట్లాడకూడదు, మనము శ్రద్ధగానే ఉండాలి, వాళ్ళు శ్రద్ధగానే ఉండాలి, చేయించేవాళ్ళు శ్రద్ధగా ఉండాలి, చేసేవాళ్ళు శ్రద్ధగా ఉండాలి.
వాస్తవం.
మీకు శ్రద్ధకి లోపం వచ్చేటట్లయితే ఈ పెద్ద క్రతువులు పెట్టుకోకూడదు. ఇవన్నీ పెద్ద పెద్ద క్రతువులు. దీనికి శ్రద్ధ, ఓర్పు, సహనం అన్నీ ఉండాలి. జీవులు కూడా అమ్మంటుంది, మీరు జీవితకాలం ఇద్దరు దేవతలను ఆరాధించాలంటే ఓర్పు, సహనం, లేకపోతే లాభం లేదు. జీవుడు జీవభావంలోంచి బయటపడాలి అంటే ఓర్పు, సహనం అనే దేవతలను ఆరాధించాలి. అది లేకపోతే ఎప్పటికీ మీరు బయటపడలేరు. చాలామందికి ఊ అంటే ఆ అంటే ఆవేశం పలుకుతుంది, ప్రయోజనం ఏముంది? అది అమ్మా సాయి గారే వస్తారంటే చెప్తా నేను మీ అందరికీ ఒక 5-6 ప్రశ్నలు పెడతా. ఆ 5-6 ప్రశ్నలకు మీరు సమాధానం చెప్తే అది దేన్నైనా గుర్తుపెట్టుకోండి. మనకి ఓర్పు ఓపిక ఉండాలి, శ్రద్ధ ఉండాలి, సమయం ఉండాలి, ద్రవ్యం ఉండాలి. ఆఖరిది ద్రవ్యం, ముందు ఇవన్నీ ఉండాలి.
గట్టిగా లాగి పట్టు మొత్తం మొత్తం లాగేసి అంతా.
చాలామంది ద్రవ్యం ఉంటే సరిపోతుంది, ద్రవ్యం ఉంటే సరిపోదండి. మీకు శ్రద్ధగా ఇన్ని గంటలు కూర్చోగలిగే శక్తి ఉండాలి. దానివల్ల మీ కుటుంబంలో పరిణామం రావాలనే సదుద్దేశం ఉండాలి, మీరు పరిణామం చెందాలనే సదుద్దేశం ఉండాలి.
ఓకేనా అమ్మా?
ఎందుకంటే మళ్ళీ మీరు జీవితంలో చేస్తారో చేయలేదో నాకు తెలియదు, ఇప్పటివరకు మీరు చేయలేదు.
అమ్మ మీకు కొద్ది ముందు
అమ్మ రామ
నువ్వు ఎందుకు అక్కడక్కడ
అంచు అంచు చూసుకో.
స్టిక్కర్ ఉందటయ్యా బాబు,
చక్కెర ఉంది, ఎక్కడుంది? వెనకాలే కదా అది ఇలా.
పైకి కనపడకపోతే పర్వాలేదు, అంత చండీశ్వరుడు చూసుకుంటాడట లోపల ఉండి.
ఎందుకురా ఇలాగ పెట్టేసి ఆ బార్డర్ని, లేదా దారం కట్టేద్దాం అంటావా? ఇక్కడ విచ్చుకోకుండా
ఏమక్కర్లా అలా కసి ఉంటే
ఇక్కడ దారం కట్టేసి,
దాని మీద మాల పెట్టు చెప్తా. ఇదిగో అందుకే మాల చెప్పింది నేను. అది అట్లా ఉంచేసి ఇదిగో ఈ మాల పెట్టు,
ఇంకా కాదు.
అక్కడ దారం కడితే
అటుగమ్మా లే, ఇదిగో వెనక మాల ఇచ్చి అది చెదిరిపోకుండా మాల పెట్టేసి అలా నువ్వు తాడు కట్టి వ్యవహారం ఇంకో పావు గంట పోతుంది. అలా మీరు ఉత్తరీయం పెట్ట. అయ్యో
చెప్పాను. అదేంటంటే ఇంకొకరు పట్టుకోవాలండి.
ఇద్దరు ఉండాలండి. లేవండి ప్రసాద్ గారు, మీరు కూడా సహాయం చేయండి అమ్మా. ఈ చివర పట్టుకోండి. అయ్యో ఆ చివర పట్టుకో అయ్యా, మధ్యలో మీరు పట్టుకోండి. జాగ్రత్తగా పైనే పెట్టాలి, కొద్దిగా వంచితే చాలు.
ఈ రెండు ఈక్వల్గానే ఉండాలి. అటు కూడా ఈక్వల్ తీసుకోండి.
అటు కూడా అంతే ఉండాలి.
ఇది సమానంగా ఉండాలి ఇంకన్నా.
అంతే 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 అంతే.
అది
ఆహా, పువ్వు మూసుకోపోకూడదు.
పూలు మూసుకోకూడదు, ఇంకా పైకి పెట్టాలి, ఇంకా పైకి పెట్టాలి, ఇంకా పైకి పెట్టాలి.
అబ్బో ఇప్పుడు
అట్లా ఎంత వస్తే అంత.
ఎంత వస్తే అంతే.
అది ఎడల్పు చేయండి, ఎడల్పు
అలా
ప్రసాద్ గారు కొంచెం
చేయండి, ఎడల్పు చేయండి.
ఇటు రావాలి ఇంకొంచెం.
ఏడో బాగా ఎంకన్నా కిందకి చెవులు పడిపోతారు కింద.
చాలు. అట లాక్కూడదు. అంతే అంతే.
చాలా సావధానంగా పెట్టాలి, కంగారేం పడకుండా.
ఓకే
పువ్వులు కనిపించాలి.
అంతే కనబడాలండి. పూలు కనబడాలి, ఉత్తరయం అంచు కనబడాలి.
అది
పైనుంచి డ్రోన్లో ఫోటో తీస్తే బాగా కనబడాలి.
హెచ్చు దగ్గర వచ్చింది అటు పక్కన ఏమన్నా.
విహంగ వీక్షణానికి ఈశ్వరుడు బాగా కనబడాలటమ్మా. అందుకే కైలాస పర్వతం నుంచి ఏ విమానం పోనివ్వరు. ఇలాంటి పనులే చేస్తాం.
తాంబూలం ఇంకా అవసరం లేదు.
హరి ఓం.
వస్త్రం
కానివ్వండి ఆయన. వామదేవాయ నమః.
స్నానం సమర్పయామి.
స్నానం సమర్పయామి.
జ్యేష్ఠాయ నమః వస్త్రం సమర్పయామి.
జ్యేష్ఠాయ నమః వస్త్రం సమర్పయామి.
జ్యేష్ఠాయ నమః. వస్త్రం సమర్పయామి.
వస్త్రం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః ఉపవీతం
శ్రేష్ఠాయ నమః ఉపవీతం.
ఉపవీతం
సమర్పయామి.
అక్షతలు
శ్రేష్ఠాయ నమః. అదే అష్టోత్తరం.
ఉపవీతం బదులు ఒక రుద్రాక్షమాల వేస్తావా? వేసే మరి
ఈ ఆభరణాలు
అందులో ఉన్నాయి కలుగు చక్కగా. ఉపవీతం బదులు రుద్రాక్షమాల ఎవరన్నా అందుకోవాలి. చెయ్యి లేవాలమ్మా మధ్యలో రాదు, అదేం లేదు.
మనం ఇద్దరం ముందు పడతాం, ఇంకే మన ఇద్దరం ముందు పడతాం.
అలా మధ్యలో జాగ్రత్తగా పెట్టాలి, శివలింగాలు పడిపోకుండా. అది అంతే,
అది జరపగలరా అటు?
ఆ పైకి జాగ్రత్త.
ఒక పని చేయండి, కంగారేం పడద్దు, తీయండి తీయండి చెప్తాను ఒకసారి.
అంతే. ఇది
అటు పక్కన శివుడికి వేసేసేయండి మాల, కంఠాభరణం కింద
పైనుంచి కిందకి వేసేయాలండి అంతే సరాసరి. మీరు వదిలేయండి.
తీసేసేయండి.
ఆ పైనుంచి పూలమాల మధ్యలో మొదలుపెట్టు, ఆ చివరి దాకా వదిలేదాన్ని అలాగా
ఆ పైన లింగానికి, ఆ లింగానికి వేయండి.
నాల కూర్చోలేరేమో.
అంతే, అలా వదిలేసే అంతే మామూలుగా అంతే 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 అంతే.
ఎత్తే బాగు చిన్నగా పెట్టు
చాలు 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 చాలు.
వదిలేసేయండి, వచ్చి ముట్టుకోవద్దు మళ్ళీ.
శివలింగానికి పెట్టు.
అంతే ఓకే
ఓకే
అది కొంచెం జరపండి పైన.
చాలు చాలు. అవి తడిసిపోయి ఉంటాయి కదా, ఏమాత్రం తగలగానే భిన్నం అయిపోతాయి.
వాస్తవంగా అయితే మనం చేసే అభిషేకానికి నానబోయి కారిపోతూ ఉండాలట అవన్నీ కూడా.
ఆహా, కారిపోకుంటే అసలు మీకు అప్పుడు చాలా కష్టం
ఆహా, అంత ఇదిగా మనం చేయాలట మన అభిషేకాలు.
చెయ్యాలి. అదే అందుకే మనం ఇప్పుడు ఇవన్నీ కలిపేసి మనం ఇప్పుడు అయిపోగానే విసృజ్య అంటారు కదా మీరు, అప్పుడు ఏకలింగం కింద చేసేస్తాం దీన్ని
అంత ఇదిగా మనం చేయాలంట అభిషేకానికి. మృతిక లింగాలకే విశేషమే అది, కరగాలని.
అంతే. కరగాల, అందుకే సగం కరిగిపోయినాయిలే.
అది చాలా వరకు కరిగిపోయిందండి. వామదేవాయ నమః సమర్పయామి. జ్యేష్ఠాయ నమః సమర్పయామి. శ్రేష్ఠాయ నమః ఉపవీతం సమర్పయామి. రుద్రాయ నమః ఆభరణం సమర్పయామి.
ఆగమ్మ ఆభరణం
నమః
ఆభరణం అవే సంచేటవాడు.
రుద్రాక్షమాల, ద్విముఖి రుద్రాక్షమాల ఉంటుంది, అది పంచముఖి రుద్రాక్షమాల. ఒకటి మన దగ్గర 2, 3, 4, 5, 6, 7 వరకు ఉన్నాయి.
ఇది చిన్నది కాబట్టి మీకు వెంటనే
బాగుంది. వెళ్ళిన చోటల్లా మనం ముందు చూపుతో సంగ్రహిస్తే ఉంటాయి.
ఉంటుందా?
ఈ పని చేస్తామని ఎప్పటి నుంచో తెలుసు, కాశీ వెళ్ళి వచ్చినప్పటి నుంచి తెలుసు, కాశీలో 10 రోజులు ఉన్నప్పటి నుంచి తెలుసు.
వేసేసేయండి.
ఈ దృష్టి అప్పటి నుంచి ఉందండి, ఇలాగే చేస్తామని, ఈయనే వస్తాడని, ఇలాగే పెడతాడని. ఆ రోజు చూసింది వాళ్ళు అమలు చేస్తున్నాం.
ఆరో సంకల్పం చేసి
ఆ రోజు దర్శించాం చూపు. అది
బాగా వచ్చింది.
ఎప్పుడు కాశీలో 10 రోజులు ఏమండి మరి సంవత్సరం ముందే ఈ దృశ్యం అక్కడ కనపడింది.
సంవత్సరం.
ఓహో, అందుకని వరుస పెట్టుకున్న ఆ రోజు మీరు చూసే ఉంటారు రుద్రాక్షమాలలు. ఏమిటండి ఇన్ని కొంటున్నారు అన్నాడు ఆయన. ముందు భవిష్యత్తులో పని ఉందిలే అన్న.
రుద్రాయ నమః ఆభరణం సమర్పయామి. కాలాయ నమః గంధం.
గంధం మీరే
కాలాయ నమః గంధాన్ ధారయామి.
వారికి ఇవ్వండి, ఆ శిరస్సు మీద పెట్టేయండి.
కళవికరణాయ నమః అక్షతం సమర్పయామి.
అందరూ వేయచ్చు అక్షతం.
బల్ల వికరణాయ నమః బిల్వదళం సమర్పయామి. త్రిదళం నాగారం త్రిణయ త్రిప్రజాయుధం త్రిజన్మాపసంహారం ఏకబిల్వం
ఇప్పుడు అందరూ ఎవరి దగ్గరైనా బిల్వదళాలు ఉంటే వేయవచ్చండి.
మన దగ్గర రెండు బిల్వాలు చేసుకోమ్మా, రెండు బిల్వాలా?
శివార్పణం. కానీ శ్రద్ధ కనుక ఉండగలిగితే ఆ దళాలన్నీ కూడా ఒక వరుసలో,
బిల్వాలు చేసుకో, రెండు బిల్వాలు
అదంతా టైం.
పూలన్నీ ఒక వరుసలో పెట్టుకోండి, టైం పడుతుంది.
బిల్వాలు చేసుకోమ్మా,
అప్పుడు
సరే, అన్నీ మీరు ఉంచుకోండి, అలంకరణ తర్వాత
అలంకారం.
బిల్వాలు బిల్వాలు
చూసుకుందాం.
ఇదిగో ప్రస్తుతానికి మంత్రం కోసమని 1 2 అలాగా.
వ్యవహారం ఒక దళం పెట్టండి చాలు.
అది
అయ్యా అష్టోత్తరం పుష్పాలతో పూజ చేస్తానండి.
అష్టోత్తరం అంటండి.
శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే
ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం విరాజినే నమః, ఓం విశ్వేశ్వరాయ నమః,
బిల్వాలు బిల్వాలు చేసుకో.
అందంగా ఒక పద్ధతిగా పడేట్టుగా పెట్టడం నేర్చుకోవాలి.
ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపానవే నమః, ఓం ఖట్వాంగనే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శ్రీవిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఓం
చుట్టూతా పడేటి వేయండి, మధ్యలో పడేటి వేయమాకండి. చుట్టూతా పడేటి వేయండి, మధ్యలో పడ్డాయంటే భిన్నమైపోతాయి.
శితికంఠాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కపాలనే నమః, ఓం కామారయ నమః, ఓం సూదనాయ నమః, ఓం గంగాధరాయ నమః, లలాటాక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం కృపానిధయ నమః, ఓం భీమాయ నమః, ఓం పరశుహస్తాయ నమః, ఓం మృగపాణయ నమః, ఓం జటాధరాయ నమః, ఓం లోకశౌరాయ నమః, ఓం త్రిపురాయ
శివాప్రియాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కపాలినే నమః, ఓం కామారయ నమః, ఓం అంధకాసురసూదనాయ నమః, ఓం ఓం లలాటాక్షాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం కృపానిధయే నమః, ఓం భీమాయ నమః, ఓం పరశుహస్తాయ నమః, ఓం మృగపాణయే నమః, ఓం జటాధరాయ నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం కరధరాయ
మధ్యలోకి వేయద్దు, చుట్టూ
నమః,
నమః, ఉగ్రాయ నమః, వృషాంకాయ నమః, వృషభారుఢాయ నమః, ఓం భస్మోదల విగ్రహాయ నమః, సోమప్రియాయ నమః, స్వరమయాయ నమః,
వేయండి, చుట్టూ వేయండి.
సర్వమయ నమః, త్రియమూర్తయే నమః, ఈశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, సోమసూర్యాగ్నిలోచనాయ నమః, హర్షే నమః, యజ్ఞాయ నమః, ఓమాయ నమః, పంచోత్తరాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతయే నమః, హిరణ్యరుద్రే నమః,
త్రయమూర్తయే నమః, ఈశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, విఘ్నాయ నమః, అక్షయ నమః, యజ్ఞమయాయ నమః, సోమాయ నమః, ఓం దేవదత్తాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతయ నమః, హిరణ్యరసే నమః, దుర్దర్శాయ నమః, గిరీశాయ నమః, గిరీశాయ నమః, హరిణాయ నమః,
అనఘాయ నమః, భుజంగభూషణాయ నమః, భర్గాయ నమః, గిరిజన్మనే నమః, గిరిప్రియాయ నమః, కృతవాసదే నమః, ప్రారదే నమః, భగవతే నమః, మృత్యుంజయాయ నమః, లక్ష్మీధర్మే నమః, జగద్వ్యాపినే నమః, జగద్గురవే నమః, వ్యోమకేశాయ నమః, మహాజనజనకాయ నమః, చారువిక్రమాయ నమః, రుద్రాయ నమః, భూతపతయే నమః, స్థానవే నమః, హిర్బుద్ధన్యాయ నమః, దిగంబరాయ నమః, ఇష్టమూర్తయే నమః, అనేకాత్మనే నమః, సాత్వికాయ నమః, శుద్ధ విగ్రహాయ నమః, శాశ్వతాయ నమః, గండపరశువే నమః, జాయ నమః,
గిరిప్రియాయ నమః, కృతవాసాయ నమః, ప్రారదే నమః, భగవతే నమః, ప్రమథపదే ప్రమథాధిపాయ వ్యోమకేశాయ నమః, మహాజలధరాయ నమః, చారువిక్రమాయ నమః, రుద్రాయ నమః, భూతపతయే నమః, స్థానవే నమః, యజ్ఞాయ నమః, దిగంబరాయ నమః, ఇష్టమూర్తయే నమః, అనేకాత్మనే నమః, సాత్వికాయ నమః, శుద్ధవిగ్రహాయ నమః, శాశ్వతాయ నమః, గండపరశువే నమః, జాయ నమః, మౌలివాయ నమః, మృడాయ నమః, పశుపతయే నమః, దేవాయ నమః, మహాదేవాయ నమః, వీరాయ నమః, భూషయంతపదే నమః, వ్యగ్రాయ నమః, సాక్షాత్ నారాయణ నమః, హరాయ నమః, భగవేంద్రపదే నమః, వ్యక్తాయ నమః, సహస్రాక్షాయ నమః, సహస్రపదే నమః, అపవర్గప్రదాయ నమః, అనంతాయ నమః, తారకాయ నమః, పరమేశ్వరాయ నమః.
దేవాయ నమః, మహాదేవాయ నమః, వ్యాయ నమః, పురుషాయ నమః, నమః, విక్రాయ నమః, దక్షాధర హరాయ నమః, హరాయ నమః, భగవతే నమః, అపర్గప్రదాయ నమః, అనంతాయ నమః, తారకాయ నమః, పరమేశ్వరాయ నమః. అయ్యా ఇప్పుడు దళాలు అందరికీ ఉన్నాయండి.
పూజాం సమర్పయామి.
అందరికీ తలా చేతిలో మంత్రపుష్పానికి
ధూపం
ఆహా, అయితే మన లక్ష్మి గారు మన దళాలు మన దగ్గర ఉన్నాయా? దళాలు మొత్తం ఎక్కడ ఉన్నాయి అసలు? మొత్తం ఇచ్చేసారా?
అందరికీ ఇచ్చేసాం, తలా ఒక దళం పుష్పం.
అక్కడ ఉంది.
వర్ణాలు ఉన్నాయి.
రెండే తులసి మాల.
అభిరాము, ఒకసారి నువ్వు వెళ్ళి లింగం వరకు ఆ పూలు జాగ్రత్త అలంకారం చేయగలవా? ఎరుపు ఒక స్థానంలోను, పసుపు ఒక స్థానంలోను, ఆ స్థానంలోకి వెళ్ళాలి నువ్వు.
అంటే ఈ భాగం ఒకే రంగు, ఆ భాగం ఒకే రంగు.
కేవలం అంత మొత్తం మన దగ్గర లేవు కాబట్టి కేవలం ఇక్కడ మనం రుద్రాక్ష చేసిన చోట వరకు మనం జాగ్రత్త చూసుకోగలిగితే
లేవంటండి పూలు, ఏం లేవు. పూలు అయిపోయినాయండి. ఇంకా మామూలుగా
ఎందుకు అందరికి ఇచ్చేసాంగా.
మంత్రపుష్పాలు.
అదే అందరం పళ్ళు వేసేయండి, అందరం పళ్ళు వేసేయండి.
ఓ పని చేద్దామండి, నేను చెప్తా ఉన్నాను ఇప్పుడు. అట్లా కాదు, మంత్రపుష్పం అయిపోయినాక అప్పుడు చూసుకో.
అప్పుడు మీరు చూసుకుందాం అంటారా?
ముందు అర్చన అయిపోయినామండి.
అదంతా అయిపోతుంది.
అది
తర్వాత ఇక్కడ ఉన్నవన్నీ కూడా సరి చేసి చూసుకుంటే సరిపోతుంది.
అది
అలంకారం కింద పెట్టేసుకుంటాం.
అలా చేద్దాం.
ముందు అర్చన అయిపోతే
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షదాం సమర్పయామి. బలాయ నమః ధూపమాఘ్రాపయామి. జాగ్రత్త. బలాయ నమః ధూపమాఘ్రాపయామి.
మహాద్రూపమాఘ్రాపయామి
బలప్రమథనాయ నమః దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
నైవేద్యం.